చేదు.
లెవెల్లో ఈరోజు ప్రారంభం కాబోతున్నాయి. ఈరోజు ప్రారంభించడం జరిగింది. తెలంగాణ మొత్తంలో కూడా ఈ రోజు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు, పదహారు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు district level sports competitions, C M cup C M cup competitions తయారు మొదలైనాయి. రేపు ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మళ్ళీ మిగిలిన కప్స్ కూడా సీఎం కప్ ఫైనల్గా కూడా రెడీ కాబోతుంది. ఇందులో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి, మండలం నుంచి జిల్లా స్థాయికి, ఈరోజు జిల్లా స్థాయి విద్యార్థులు ఆడుతున్నారు. జిల్లా స్థాయి నుంచి ఇప్పుడు నెక్స్ట్ ఆడేది ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీ ఫస్ట్ రాష్ట్ర స్థాయి వరకు ఆడతారు. రాబోయే రోజుల్లో తెలంగాణ నెంబర్ వన్ పరిస్థితుల్లో స్పోర్ట్స్లో ఉండాలన్న ఆకాంక్షతోనే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు సీఎం కప్ని ఏర్పాటు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయడానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ సిద్ధంగా ఉందని తెలియజేస్తుంది.
అంటే ఏ ఏ మ్యాచ్లు ఆడుతున్నాయి సార్?
ఆల్ డిసిప్లిన్స్, ఇదని లేదు, ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, ముప్పై ఆరు డిసిప్లిన్స్ ఈరోజు ఇక్కడ ఆడుతుంది. మీరు ప్రతి ఒక్క డిసిప్లిన్ దీంట్లో చే చేర్చడం జరిగింది. వారి వారి అసోసియేషన్లో ఇచ్చిన ప్రకారం ప్రతి డిసిప్లిన్లో కూడా దీన్ని క్రియాశీలకంగా ముందుకు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది స్పోర్ట్స్. Thank you.
మైదానంలో పులిగా కొనసాగాలి నీ వేట.